జగన్ అక్కడ రాబోతున్నారు, రైతులతో మాట్లాడే అవకాశం కనిపిస్తుంది బంగారుపాలెం మార్కెట్ యార్డుకి సంబంధించి. అదేవిధంగా కొన్ని కండిషన్స్ అయితే పెట్టారు, ముప్పై మంది మాత్రమే హెలీప్యాడ్ దగ్గర ఉండాలి అంటున్నారు. ఈ నిబంధనని అనుసరించే ముందుకెళ్లే ఛాన్స్ ఉంటుందనుకోవచ్చా?
మార్నింగ్ ఆశ. మరి కాసేపట్లోనే బెంగళూరు నుంచి వైఎస్ జగన్ బయలుదేరనున్నారు. ఆ తర్వాత దాదాపు పదకొండున్నర గంటలు ఇంచుమించుగా ఈ ప్రాంతంలో ఇక్కడ బంగారుపాలెంకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక్కడ హెలిప్యాడ్ దగ్గర కూడా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. పోలీసులు ఆంక్షల మధ్య వైఎస్ జగన్ పర్యటన అయితే కొనసాగనుంది. ఏదైతే ముందు తొలుత అనుమతులపైన సందేహాలు ఉన్నప్పటికీ కూడా ఆ తర్వాత ఆంక్షలతో పోలీసులు అనుమతులు ఇచ్చారు. హెలిప్యాడ్ దగ్గర ముప్పై మంది మాత్రమే ఉండాలని, అలాగే ఏదైతే బంగారుపాలెం మార్కెట్ యార్డ్ దగ్గర ఐదు వందల మందికి మాత్రమే జగన్ తో పాటు వచ్చేందుకు అనుమతిస్తున్నట్లు కూడా ఎస్పీ మణికంఠ స్పష్టం చేశారు. అతి నిబంధనలు అతిక్రమించిన వారిపైన ఖచ్చితంగా కేసులు ఉంటాయని కూడా హెచ్చరికలు కూడా జారీ చేశారు. అలాగే ఇది కేవలం రైతులకు పరామర్శ మాత్రమే తప్ప ఇది బహిరంగ సభ కానీ రోడ్ షోలు కానీ కాదని, కాబట్టి ఎవరైనా ఏదైనా జన సమీకరణ చేపడితే వాహనాల్లోని ఆటోల్లో కానీ జనాల్ని తరలిస్తే, అలాగే ఎక్కడైనా రోడ్ షోలు లాంటివి ఏర్పాటు చేస్తే కఠినమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అవసరమైతే రౌడీ షీట్లను కూడా వారి మీద ఓపెన్ చేస్తామని కూడా పోలీసులు గట్టిగా హెచ్చరిస్తున్నారు. ఈ క్రమంలోనే నిన్నటి నుంచే ఏదైతే బంగారుపాలెం వెళ్లే దారుల్లో అటు పలమనేరు, ఇటు పుంగనూరు నుంచి కానీ, ఇటు ఏదో చిత్తూరు తిరుపతి నుంచి వచ్చే చోట్ల ఇరవై కిలోమీటర్ల ముందుగానే ప్రత్యేకంగా చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. అలాగే పోలీసులు ఈ బెంగళూరు చిత్తూరు హైవేలో కూడా దారి పొడవునా కూడా అనేక చోట్ల కూడా తనిఖీలు కూడా చేపడుతున్నారు. ఎక్కడ ఎలాంటి జన సమీకరణ చేయకూడదని స్పష్టం చేశారు. కేవలం నిబంధనల ప్రకారమే నడుచుకొని నాయకులు గాని ఇతరత్రా వ్యవహరించాలని చెప్పి కూడా ఇప్పటికే చాలా స్పష్టమైన సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే పలు చోట్ల ఏర్పాటు చేసిన జగన్ ఫ్లెక్సీలను కూడా పోలీసులు జేసీబీల సాయంతో తొలగించడం కూడా జరిగింది. మరోవైపు పోలీసుల చర్యలపైన ఏదైతే వైసీపీ నాయకులు తీవ్ర స్థాయిలో మండిపో మండిపడుతున్నారు. గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి ఆంక్షలు లేవని కూడా చెప్తున్నారు. గతంలో చంద్రబాబు ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో కూడా అనేక సార్లు పరామర్శలు పర్యటనలు చేశారు తప్ప ఇలాంటి ఆంక్షలు ఎప్పుడు కూడా తాము పెట్టలేదని చెప్పి వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే పోలీసులు మాత్రం గత పర్యటనలో జగన్ పర్యటనలో చోటు చేసుకున్న ఘటనలు కానీ చనిపోయిన ఈ ఘటనలు కూడా దృష్టిలో పెట్టుకొని ఈసారి అలాంటి పునరావృతం కాకుండా కూడా ఈ చర్యలు అయితే చేపడుతున్నట్టు స్పష్టం చేస్తున్నారు.
Right
మొత్తం మీద జగన్ పర్యటన అయితే ఉత్కంఠ రేపుతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మరి జగన్ పర్యటన సందర్భంగా మామిడి రైతుల పరామర్శకు వస్తున్న నేపథ్యంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోకుండా అయితే పోలీసులు అప్రమత్తంగా ఉన్నారు. మరి ఉత్కంఠ భరిత వాతావరణం, టెన్షన్ వాతావరణం మధ్య జగన్ పర్యటన అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు ఆశ.
right Varma, thanks for the update. మరికొద్ది నిమిషాల్లోనే జగన్ బెంగళూరు నుంచి బంగారుపాలెం మార్కెట్ యార్డ్కి చేరుకోబోతున్నారు. మరి ఏదైతే పోలీసు ఇచ్చినటువంటి కండిషన్స్ తో ముందుకు వెళ్ళబోతున్నారా, లేదంటే ప్రజాదరణ ఉంది మాకు తెలియకుండానే ప్రజలు వచ్చారు ఈ స్థాయిలో అని చెప్పి?